Hi friends, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, శుక్లపక్షం. ఈరోజు శనివారం, శ్రవణ నక్షత్రం ఉంది. అలాగే ఈరోజు పౌర్ణమి అండి, శ్రావణ పౌర్ణమి. ఇక అందరికీ కూడా ఈరోజు రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఇక ఈరోజు రాఖీ పండుగ ఎందుకు వచ్చింది అంటే, మన దేశంలో సైనికులు ఉంటారు కదండి, వాళ్ళు సౌత్ నుంచి నార్త్కి వచ్చినప్పుడు, అలాగే నార్త్ నుంచి సౌత్కు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో ఉండే స్త్రీలపై చెడు దృష్టి పడకుండా ఉండడం కోసం ఈ రాఖీ పండుగ అనే ఒక సాంప్రదాయాన్ని తెచ్చి అందరికీ రాఖీ కట్టడం వలన సోదరీ భావన ఏర్పడి వాళ్ళకు రక్ష ఏర్పడుతుందనే ఉద్దేశం కొద్దీ తీసుకొచ్చారండి. ఇక ఈరోజు మనం పఠించవలసిన మంత్రబలం గురించి తెలుసుకుందాం. ఈరోజు శనివారం, శ్రవణ నక్షత్రం కదండి. ఈరోజు వెంకటేశ్వర నామస్మరణ చేయండి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈ నామాన్ని ఈరోజు నూట ఎనిమిది సార్లు జపించడం వలన మానసిక ప్రశాంతత చేకూరుతుంది, కులోన్నతి, పదవీ ఉన్నతి కలుగుతుంది, అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక మన దక్షిణ భారతదేశానికి అధిపతి వెంకటేశ్వర స్వామి ఉన్నారండి. అలాగే ఉత్తర భారతానికి ఏమో అయోధ్య రాముల వారు ఉన్నారు. అందరూ కూడా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర నామాన్ని జపించి తరించండి. ఇక ఈరోజు మంచి మాట అండి. ఇతరుల జీవితంలో కానీ, మన జీవితంలో కానీ, మన అనుభవంలో లేదంటే ప్రకృతిలో ఏదైతే అంత్యమవుతుందో దానికి అది నవ ప్రారంభం అండి. ఏదైనా సంబంధం అంతమవుతే కొత్త బంధం ప్రారంభమవుతుంది అని అర్థం. ఆ బంధాన్ని ఇంకొకరు రీప్లేస్ చేసి ఆ బాధను మనకు తీరుస్తారని అర్థం అండి. ఎవరో మనల్ని తిట్టారు, మనల్ని ఎన్నో మాటలు అన్నారు అని చెప్పేసి వాళ్ళ మీద కోపం, ద్వేషం పెంచుకొని దూరం చేసుకోకూడదు. అమ్మ ఏదో అంది, నాన్నేదో అన్నాడు, అక్క చెల్లెళ్ళు ఏదో అంటున్నారు, అన్నదమ్ములు ఏదో అంటున్నారని వాళ్ళతో గొడవలు పడి ఆ బంధాలను శాశ్వతంగా దూరం చేసుకోకూడదండి. కొన్ని విలువ కట్టలేని బంధాలు అనేవి ఉంటాయండి. ఇంట్లో గొడవలు ఏదైనా జరుగుతాయి అంటే ఆ గొడవలు అయ్యే విషయాలను చర్చించకుండా ఉండండి. దానివల్ల మనం దుఃఖం, బాధ కలగకుండా ఉంటుంది. దీనికి ఒక కథ చెప్తానండి.
పూర్వంలో కృతయుగంలో ఆయుష్ ఎక్కువగా ఉండేది. వాళ్ళు ఎక్కువగా పూజలు చేస్తూ ఉండడం వల్ల కాస్త ఆయుష్ పెరుగుతూ ఉండేది, మంచిగా ఉండేవాళ్ళు, ఇంకో జన్మ ఉండకుండా ఉండేది. ఇక శనైశ్చరుడు ఉంటాడు కదండి, అందరినీ ఆవహిస్తూ శనిని తగిలిస్తూ ఉంటూ ఉంటాడు. ఇక కొద్ది కాలం గడిచాక శనికి ఒక బాధ వచ్చింది. తను ఎవరిని తాకుదామన్నా, ఎవరిపై తన దృష్టి పడదామన్నా కూడా అందరూ వినాయకుడిని పూజించడము, లేకపోతే ఆంజనేయ స్వామి వారిని పూజించడం, వెంకటేశ్వర స్వామి వారిని పూజించి ఆ శని తాకకుండా బయటపడి తప్పించి చేసుకుంటున్నారు. ఇక శనైశ్చరుడు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి తన సమస్యను చెప్పుకుంటాడు. నేను నాపై నేను ఎవరు ఎవరిపై దృష్టి పెట్టాలన్నా కూడా అందరూ తప్పించుకుంటున్నారు, ఏం చేయమంటారు అని చెప్పేసి. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు, భూలోకంలో సూర్యోదయానికి తర్వాత ఎవరైతే లేస్తారో వాళ్ళపై నీ దృష్టి సారించు, అదే నీ స్థానం అని చెప్తాడు. అలాగే శనైశ్చరుడు పాటిస్తాడండి. అందుకే చెప్తున్నాను, ఈ లోకంలో దరిద్రులు ఎవరన్నా ఉన్నారంటే వారు రాత్రంతా తిరుగుతూ తెల్లవారుదాకా పడుకునే వాళ్ళే. నైట్ డ్యూటీ చేసే వాళ్ళకు శని ఆకర్షించడండి. ఎందుకంటే వాళ్ళు పని చేసుకుంటున్నారు కాబట్టి తెల్లవారు పడుకుంటున్నారు. కానీ ఏ పని పాట లేకుండా తిరుగుతూ వ్యసనాలకు అలవాటైపోయి ఎంజాయ్మెంట్స్ చేస్తూ రాత్రంతా తిరిగి తెల్లవారేదాకా పడుకుంటారు చూడండి, వాళ్ళపై శని దృష్టి ఉంటుంది అండి. అలాంటి వాళ్ళు ఇంట్లో ఉన్నా కూడా ఇంట్లో అభివృద్ధి అనేది ఉండదు, వారికి నష్టమే, ఇంట్లో వారికి కూడా వాళ్ళ వల్ల ఎలాంటి లాభము ఉండదు. ఈ లేటుగా లేచే వాళ్ళకు గవర్నమెంట్ ఉద్యోగం రాదండి. అలాగే లేటుగా లేచే వాళ్ళకి ఎంత ఆస్తి ఉన్నా కూడా వాళ్ళు శూన్య ఫలం అనేది అనుభవిస్తారు. మనం ఏం పని చేయకుండా మంచిదే అండి. ఉదయాన్నే లేవాలి, సూర్యోదయానికి ముందే లేవాలండి. ఖచ్చితంగా పాటించండి. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు శ్రవణ నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి క్షేమతార, భరణి పూర్వ పూర్వషాఢ నక్షత్రం వారికి విపత్తార, జాగ్రత్తగా ఉండండి. కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సంపద తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి జన్మతార, ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి పరమమిత్ర ద్వారా, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి మిత్రతార, పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం వారికి నైదన తార అండి. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి సాధక తార, అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ప్రత్యక్తార. ఇక ఈరోజు వాస్తు పరిష్కారం అండి. ఇంట్లో అప్పుడప్పుడు తలనొప్పి వస్తూ ఉంటుంది, ఎవరో ఒకరికి వస్తూ ఉంటూనే ఉంటుంది అండి. మన సంపాదించిన సంపాదన అంతా కూడా హాస్పిటల్ పాలవుతుంది అంటే అక్కడ బ్రహ్మస్థానం శుద్ధి చేయాలని అర్థం అండి. బ్రహ్మస్థానంలో దోషం ఉంది అని అర్థం. సో మనకి బ్రహ్మస్థానం ఎక్కడుందో తెలీదు, శుద్ధి ఎలా చేయాలి అంటే అక్కడ ఒక శ్రీవాస్తు వాస్తు యంత్రం పెట్టుకోవడం వలన ఈ దోషం తొలగిపోతుంది.
మనం పూజ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడితే దయ ఫోన్ మోగితే దయచేసి మాట్లాడకండి. వేరే వాళ్ళకైనా మాట్లాడమని చెప్పండి, లేదంటే స్విచ్ ఆఫ్ పెట్టండి, సైలెంట్లో అయినా పెట్టండి. మనం ప్రేమతో చేసేది ఏదైనా పని ఉంది అంటే ఆ భగవంతునికి చేసే పూజ ఒకటే అండి. దయచేసి పూజ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడుతూ పూజ చేయకండి. దీని వలన అపకీర్తి, అవమానాలు వస్తాయి, అనవసరమైన గొడవలు అనేవి ఇంట్లో జరుగుతాయండి. ఏకాగ్రతతో, భక్తితో, ప్రేమతో పూజిస్తే ఏదైనా కూడా మనకు లభిస్తుందండి. ఇంకోటి ఏంటి అంటే పూజ గదిలోంచి బయటకు వచ్చేటప్పుడు మనకి దేవాలయం నుంచి అయినా సరే పూజ చేసుకున్నాక బయటకు వచ్చేటప్పుడు గోడ తగిలినా, కాలుకి ఏదైనా తగిలినా, తలకి ఏదైనా తగిలినా కూడా అది అశుభం అండి. అక్కడే కూర్చొని భగవంతుని నామస్మరణ అనేది మనం చేయడం వలన ఆ దోషం తొలగిపోతుంది. ఇక రేపు ఉదయం పూజ అండి. వివాహం ఆలస్యం అవుతున్నా లేదంటే వైవాహిక జీవితంలో ఏదైనా సమస్యలు ఉంటే రేపు ఉదయాన్నే తలస్నానం చేసి కుజరుణ విమోచన స్తోత్రం చదువుకొని ఒక రూపాయి కాయిన్ని తీసుకొని సంకల్పం చేసుకొని దాన్ని తెల్ల జిల్లేడు చెట్టు మొదట్లో వేయడం వలన మనకు వివాహం యోగం లేని వారికి వివాహ యోగం ప్రాప్తిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్యన సమస్యలు రోజు రోజుకు తగ్గుముఖం పడతాయి. ఈరోజు yogakshemam. ఇంట్లో గొడవలు తగ్గి మానసిక ప్రశాంతత చేకూరడం కోసం ఈరోజు సాయంత్రం ఒక పళ్ళెంలో పాలు పోసి దాని మధ్యలో బియ్య పిండితో చేసిన ప్రమిదను ఒక ఆకుపై ఉంచి నెయ్యి దీపం వెలిగించాలి. తదుపరి ఆ దీపాన్ని వెన్నెల ప్రసరించే చోట పెట్టాలి. పూజ అనంతరం ఆ పాలను ఎవరికైతే కోపం ఉంటుందో, ఎవరైతే డిప్రెషన్లో ఉంటారో వాళ్ళపైన చల్లితే కోపం, డిప్రెషన్ తగ్గిపోతాయి.